Breaking చూస్తున్నాం. కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై మరో కేసు నమోదైంది. నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి ఈడీ అధికారులు ఫిర్యాదు చేశారు. దీంతో Delhi police economic offences wing case నమోదు చేసింది. యంగ్ ఇండియా సంస్థ ద్వారా అసోసియేటెడ్ జనరల్స్ లిమిటెడ్ కొనుగోలు చేయడంలో నేరపూరిత కుట్రకు పాల్పడ్డారని సోనియా, రాహుల్ గాంధీపై ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న ఈడీ కోర్టులో ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేసింది. యంగ్ ఇండియా సంస్థలో సోనియా గాంధీ డెబ్బై ఆరు శాతం వాటా కలిగి ఉన్నారు. అందుకే తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల కుట్ర చేశారంటూ ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా, రాహుల్పై మరొక ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. తమకు సమాచారం లేదన్నట్టు కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ఎలా చూడొచ్చు? అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీరాణి, నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి రెండు వేల కోట్ల రూపాయల అక్రమంగా దారి మళ్లించారు డబ్బునంతా కూడా అంటూ ఈడీ ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తూ ఉంది. దీనిలో భాగంగానే ఈడీ రౌజ్ అవెన్యూ కోర్టులో తన ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. అక్టోబర్ మూడున ఛార్జ్షీట్లో దాఖలు చేసిన తర్వాత అదే సందర్భంగా ఎకనామిక్స్ అఫెన్స్ వింగ్కి సంబంధించిన ఢిల్లీ బ్రాంచ్కి ఈడీ కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. అయితే ఒక ప్రైవేటు కంప్లైంట్లో దర్యాప్తు కొనసాగించిన ఈడీ ఈ కేసులో నేషనల్ హెరాల్డ్లో రెండు వేల కోట్ల కుంభకోణం ఇది కాంగ్రెస్ పార్టీ అధినాయకురాలు ఇటు సోనియా గాంధీ, అదేవిధంగా రాహుల్ గాంధీ చేశారంటూ కూడా అభియోగాలతోటి నమోదు చేయడం జరిగింది. ఈసీఐఆర్ నమోదు చేసిన తర్వాత ఈ అనేక విషయాలపైన ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. నేషనల్ హెరాల్డ్ కార్యాలయానికి వెళ్లారు. దాని అనుబంధంగా ఉన్న కార్యాలయాలన్నింటిపైన కూడా ఈడీ సోదాలు నిర్వహించింది. ఆ సమయంలో అనేక కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇన్వెస్టిగేషన్ పూర్తయిన నేపథ్యంలో ఛార్జ్ షీట్ను రౌజ్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు దాఖలు చేశారు. ఆ సందర్భంగా ఈ ఈడీ ఇటు ఏదైతే ఢిల్లీ బ్రాంచ్కి సంబంధించిన ఎకనామిక్ అఫెన్స్ వింగ్కి ఈ కేసులో అనేక కీలక ఆరోపణలను కూడా నమోదు చేస్తూ ఈఓడబ్ల్యూకి కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఈడీ కంప్లైంట్ను తీసుకున్న ఈఓడబ్ల్యూ మరో తాజాగా ఎఫ్ఐఆర్ను నమోదు చేయడం జరిగింది. నేషనల్ హెరాల్డ్ కేసులో ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ లేదు. ఇప్పుడు తాజాగా ఇటు సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో పాటు మరో ఆరుగురిని కూడా ఈ ఎఫ్ఐఆర్లో చేరుస్తూ ఈఓడబ్ల్యూ ఎఫ్ఐఆర్ రిలీజ్ చేసింది. సో ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మరి ఈడీ ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగానే ఈఓడబ్ల్యూ విచారణ చేయబోతుంది. ఇటు ఈ సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో పాటు ఈ కేసులో ఉన్న మరో ఆరుగురికి కూడా నోటీసులు జారీ చేయబోతున్నారు. మరి రేపటి నుంచి విచారణ కొనసాగుతుందా, మరి ఎప్పటి నుంచి విచారణ చేస్తారనేది కూడా ఇంకా కొంత తెలియాల్సి ఉంది. అయితే నేషనల్ హెరాల్డ్ సంబంధించిన కేసులో ఈడీ అనేక అంశాలను కూడా ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ ద్వారా సేకరించిన విషయాలన్నింటినీ కూడా ఈఓడబ్ల్యూకి ఈడీ సమర్పించబోతుంది. మరి ఆ ఆధారాలన్నింటినీ కూడా ఆధారంగా చేసుకొని మరి ఈఓడబ్ల్యూ ఎటువంటి విషయాలను ఇన్వెస్టిగేషన్లో తేల్చబోతుంది, మరి దీంట్లో పాత్ర ఏముంది, దాదాపు రెండు వేల కోట్లకు సంబంధించిన కుంభకోణం ఇటు నేషనల్ హెరాల్డ్ పాల్పడిందని ఇప్పటికే ఈడీ అభియోగాలు మోపడం జరిగింది. సో ఈ కేసులో ప్రధానంగా డెబ్బై శాతం వాటా కలిగిన ఈ కేసు సోనియా గాంధీ పేరుపైనే డెబ్బై శాతం వాటా ఉంది. మరి ఆమెతో పాటు రాహుల్ గాంధీ కూడా అందులో పార్ట్నర్గా ఉన్న నేపథ్యంలో మరి వీళ్ళను ప్రత్యేకంగా విచారిస్తారా? మరి వీరితో పాటు మరో ఆరుగురు పైన కూడా కేసు నమోదైన నేపథ్యంలో ఇందులో యంగ్ ఇండియా సంస్థలో డెబ్బై ఆరు శాతం సోనియా గాంధీకి వాటా ఉంది. అయితే ఇదంతా కూడా ఈ కేసులో ఇటు అసోసియేట్ జనరల్ లిమిటెడ్ పేరుతోటి కొనుగోలు చేయడంతో పాటు ఈ డెబ్బై ఆరు శాతం యంగ్ ఇండియాకు వాళ్ళే వాటాదారులుగా ఉండడంతో ఈ డబ్బులంతా కూడా నేషనల్ హెరాల్డ్ నుంచి యంగ్ ఇండియా సంస్థకు దారి మళ్లించారనే దానిపైన కూడా ప్రధానంగా ఈడీ తన అభియోగాలన్నింటినీ కూడా కోర్టుకు సమర్పించడం జరిగింది. అయితే ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీన ఈ యొక్క ఛార్జ్ షీట్ పైన కూడా రౌజ్ అవెన్యూ కోర్టులో ఆ ఛార్జ్ షీట్ పైన కూడా విచారణ జరపబోతుంది. ఆ దాన్ని ఇప్పటికే కాంగ్నెంట్లోకి తీసుకోవడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఇటు ఈఓడబ్ల్యూ మరి తదుపరి ఏం చేయబోతుంది? సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో పాటు మరో ఆరుగురికి నోటీసులు ఇచ్చి విచారణ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి ఈ విచారణ ఏ విధంగా కొనసాగుతుంది? ఎందుకంటే ఇందులో ఆధారాలన్నీ కూడా ఇప్పటికే ఈడీ ఈఓడబ్ల్యూకి సమర్పించిన నేపథ్యంలో వాటిని base చేసుకొని ఆ యొక్క అకౌంట్స్ వెరిఫికేషన్ కావచ్చు, ఇతర ఇన్వెస్టిగేషన్ అంతా ఈడీ ఇప్పటికే దాదాపు పూర్తి చేసి దానికి సంబంధించిన ఛార్జ్ షీటు దాఖలు చేసిన నేపథ్యంలో మరి సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో పాటు మరో ఆరుగురిని కూడా విచారణకు ఈఓడబ్ల్యూ పిలువబోతుంది.
Okay okay okay
మరి ఆ సోనియా గాంధీ ఇప్పటి వరకు కూడా వాళ్ళపైన ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు ఈ నేషనల్ హెరాల్డ్ కేసులో. మరి ఇప్పుడు తాజాగా ఎఫ్ఐఆర్ నమోదు అవ్వడం జరిగింది. మరి ఎఫ్ఐఆర్ నమోదు అయిన తర్వాత ఇటు ఎవరిపైన అయితే అభియోగాలు నమోదయ్యాయో వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేసి వాళ్ళను ప్రతిరోజు విచారణకు పిలుస్తారా, మరి ఆ ఇప్పటికే ఈడీ సేకరించిన ఆధారాలతోటి విచారణ జరుపుతారా అనేది కూడా ప్రస్తుతం తెలియాల్సింది.
okay
ఏదేమైనా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నేషనల్ హెరాల్డ్ కేసులో ఈఓడబ్ల్యూ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దాని ఆధారంగా రేపటి నుంచి విచారణ జరగబోయే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. Jhansi Rani.
right, thank you Gopi.